సర్వశక్తిమంతుడు స్తుతికి పాత్రుడైన యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని భక్తుల యొక్క సత్యాలు, జీవిత సత్యాలు తెలుసుకుని మరి ఆత్మీయంగా దేవుని యొక్క చిత్తంలో ఏర్పరచుకోబడిన మనకు దాగ దాచి ఉంచిన ఆశీర్వాదాల అనుభవాలు, వాగ్దానాలు తలంచుకుందాం. ప్రతి వ్యక్తి హృదయంలో దైవ దైవ ఇమడగలిగినటువంటి శూన్యం ఉంటుందట. అది కేవలం దేవుడు మాత్రమే నింపగలడు. అందుకని ఆ ఖాళీని పూరించుకోవడానికి మనం ఎప్పుడూ ఆసక్తితో ప్రయత్నించాలి. బైబిల్ చదువుతున్నప్పుడు ఏమీ తెలియని వ్యక్తి అన్నీ నేర్చుకుంటాడు. అన్నీ తనకు తెలుసు అనుకునే వ్యక్తి తనకు ఏమీ తెలియదు అనే విషయాన్ని తెలుసుకుంటారు. రాబర్ట్ బాయిల్ అని ఆయన చెప్పాడు. నీకు ఇష్టమైతే నువ్వు చదువుకునే బల్ల మీద ప్రపంచ గ్రంథాలన్నిటినీ ఎడంవైపు ఉంచు, మధ్యన విశాలమైన ఖాళీ ఉండినట్లు బైబిల్ని కుడి పక్కన ఉంచు. బైబిల్కు తూర్పు దేశం అంతా పవిత్ర గ్రంథాలనే వాటికి మధ్య మహా అగాధం ఉంటుంది. ఏ మత విజ్ఞాన శాస్త్రం కూడా పూడ్వలేని అగాధం అది. అంటే బైబిల్కు అంత విలువైన విలువ ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. బైబిలు శక్తి గలది, అది జీవితాలను మార్చగలిగినటువంటి గొప్ప గ్రంథం. బైబిల్ ప్రవచన గ్రంథము. క్రీస్తు గురించి వ్రాయబడిన ప్రవచనాలన్నీ నెరవేర్చబడ్డాయి. కొన్ని వేల సంవత్సరాల మానవ జాతి చరిత్రను వ్రాతపూర్వకంగా అందించిన అత్యంత విశేషమైన గ్రంథమే బైబిల్. పరిశుద్ధ లేఖనాలు మరియు ప్రకృతి ఈ రెండు కూడా దేవుని మాట వల్ల వచ్చినవే. మొదటిది పరిశుద్ధాత్మ వల్ల కలిగితే, రెండవది దేవుని ఆజ్ఞకు లోబడుతుంది. గలిలయ చెప్పారు. ప్రభువైన దేవుడు మరియు బైబిల్ లేకుండా ప్రపంచాన్ని పరిపాలన చేయడం అసాధ్యం అన్నాడు జార్జ్ వాషింగ్టన్ గారు. ప్రేమగల దేవుడు సర్వ మానవాళికి అనుగ్రహించిన అనేకమైన బహుమానాల్లో మరి శ్రేష్టమైన బహుమానం బైబిల్ గ్రంథము. జగత్ రక్షకుడైనటువంటి దేవుని మంచితనం ఈ గ్రంథం ద్వారా తెలియపరచబడుతుందని అబ్రహాం లింకన్ గారు అన్నారు. క్రీస్తు యొద్ద నుండి గొప్ప కార్యాలు ఆశించు, ఆయన కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు విలియం కేరీ అన్నారు. బంధం ఎప్పుడు బలమైందే కానీ మనలోని స్వార్థమే బలహీనపరుస్తుందని, స్వార్థం లేని జీవితం విశ్వాసికి ఉండాలని మనం తెలుసుకోవాలి. మరి దేవుని యొక్క చిత్తంలో ఒకసారి మనం కోల్పోయింది ఎప్పటికీ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలో ఉండదు. అది వస్తువైనా, బంధమైనా, స్నేహమైనా, ప్రేమైనా కోల్పోతే మనం పొందుకోవడం చాలా కష్టం. కఠినమైన పరిస్థితులు నిన్ను ఒంటరి చేస్తాయి, కానీ అవే కఠినమైన పరిస్థితులు నిన్ను శక్తివంతుని కూడా చేస్తాయి. కానీ ఒంటరితనంలో ఆయన మనకు తోడుగా ఉంటాడని మనం ఎప్పుడూ ఆయన మీద ఆధారపడటం కూడా నేర్చుకోవాలి. మరి ఆ పెద్దగా ఆలోచించుకోవాలి, చిన్నగా మొదలు పెట్టాలి. ఏదో ఒక రోజు గొప్ప స్థాయికి చేరుకుంటాం. ఎప్పుడైతే ఇతరులు అర్థం పర్థం లేని మాటలకు స్పందిస్తామో అప్పుడే మన మనశ్శాంతిని కోల్పోతాం. ప్రతిసారి పడుతున్నామని లేచి నిలబడటం మానేయకూడదు. అలాగే జీవితం కూడా అంతే, ఎన్నిసార్లు పడినా మళ్ళీ తిరిగి ప్రతిసారి ప్రయత్నించాలి. మరి మీరు వెళ్ళే మార్గం మంచిది కాకపోతే దండించి సరిచేసేవాడే నిజమైన మిత్రుడు. బైబిల్ గ్రంథం మనకి ఎన్నో హెచ్చరికలు బోధిస్తూ ఉంటుంది, అందుకనే సరిచేసుకోగలం. కొన్ని కొన్ని సంఘటనలు చేదుగా ఉన్నా సరే మనకు మంచి గుణపాఠాన్ని నేర్పుతాయి. విజయాన్ని మీకన్నా చిన్నవారితో పంచుకోవాలి, స్ఫూర్తితో మిమ్మల్ని అనుసరిస్తారు. ఓటమి మీకన్నా పెద్దవారితో పంచుకోవాలి, అది మీకు అనుభవం మీకు బోధిస్తారు. ఇది మనం గుర్తుపెట్టుకుందాం. అయితే మనల్ని ఆత్మీయంగా బలపరచడానికి నిత్యము స్తుతించాలి. యేసు ప్రార్థన నేర్పిస్తూ ఆయన నామం పరిశుద్ధమైనదని ఎంచి ప్రకటించబడాలి. ఆయన నామం మన ద్వారా సేవించబడాలి, ప్రకటించబడాలి, కీర్తించబడాలి. మన జీవితం ద్వారా మనం ఆయన మహిమపరచాలి. అది ధ్యేయం కావాలి మనకి విశ్వాసిగా. కీర్తనలు అరవై ఐదు నాలుగులో నీ ఆవరణంలో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. ఈ అంశము ఏర్పరచుకుని చేర్చుకునే వ్యక్తిలో ఉండేటువంటి ఔన్నత్యము, ప్రభు యొక్క వాగ్దానాలు. నీ పరిశుద్ధ ఆలయంలో చేత నీ మందిరంలో మేలు చేత మేము తృప్తి పొందేదము. నీవు ఆలయంలో నివసించు, ఆయన ఆలయంలో నివసించే తపన కలిగి ఆశ కలిగి మనం ఎల్లప్పుడూ జీవించడానికి ఆశపడాలి. అయితే ప్రతి ఆదివారం విశ్రాంతి దినమున పరిశుద్ధంగా ఆచరించడం నేర్చుకోవాలి. మందిర ఆవరణంలో నివసించుటకు ఇష్టపడాలి. అప్పుడే ధన్యం అవుతాం, ధన్యుడు అని పొలగలం. దేవుళ్ళు పొందుటకు అర్హులం కావాలి. ప్రవర్తన సరిగ్గా ఉండాలి. మన పట్ల మనల్ని ఉపేక్షించుకునే ఏర్పాటు చేసుకున్నాడు. మనల్ని మనల్ని ఆశీర్వదించాలని మన దేవుడు కోరుకున్నాడు. మరి ఆయన మనం ఏర్పరచబడిన వారం ఆయన మందిరంలో ఆనందించాలి. ఇంకొక మాట వాగ్దానము యెషయా నలభై నాలుగు ఒకటి, ఆయనను నా సేవకుడైన ఇశ్రాయేలు వినుము, నేను సృజించిన వాడు గర్భంలో నిన్ను నిర్మించి సహాయం చేయడు యెహోవా ఇలా సెలవిస్తున్నాడు. నా సేవకుడైన యాకోబును నేను ఏర్పరచుకుని యెషూరును భయపడకము. మంచి వాగ్దానం అభయమిస్తుంది. యెషూరు అనే మాట కూడా యాకోబుకే వర్తిస్తుందటండి, సహాయకుడు అని అర్థం. అని ఆయన నీకు సహాయం చేస్తాను అని దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఎంతో గొప్పది. దప్పుకున్న వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కృమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కృమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఎంత చక్కటి వాగ్దానం అండి. నీటి కాలువలు ఎదుట నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్ల వాళ్ళు ఎదుగుతారు. దీంట్లో మూడు ఆశీర్వాదాలు ఉన్నాయి. యాకోబు కుమారుకు మరొక పేరు యెషూరును. దేవుని ఏర్పాటు చేయబడిన మనం అందరూ ధన్యులమే. ఆయనలో ఉండి ఆరాధించి ఆయన మందిరంలో నివాసం చేయాలి. ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలో మనం ఆయన మందిరంలో నివాసం చేస్తే ధన్యులం అని చెప్పగలము.
మన మనకి ఎన్నో రకాల ఆశీర్వాదాలు ఏర్పరచుకునబడిన మనకిస్తాడు దేవుడు. దేవుని ఆశీర్వాదాలకు దూరం కాకూడదు. ఆయన మందిరంలో నివాసం చేయుటకు ఉపేక్షించకూడదు. ఆయన ఏర్పడుచున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని, మనల్ని మన కుటుంబీకులను ఆశీర్వదించడానికి ఏర్పాటు చేసుకున్నాడు. మందిర ఆవరణలో నివసించడానికి ప్రవచన వాక్యంగా మనకి మంచి వాక్యం అది. రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. యెషయా నలభై నాలుగు ఒకటిలో కూడా మనుషులను సహాయము నీ హృదయంలో నెమ్మది కలగదు. ఏదో రీతిగా సహాయం చేస్తూనే ఉంటారు, కానీ మనుషులు ప్రతిఫలం కోరుతూ ఉంటారు. ఒక విధవరాలు అవసరమే సహాయం కోరితే ఒక వ్యక్తి సహాయం చేశారట. ఆయన మధ్యరాత్రి వేళ రోజు ప్రార్థన ఫోన్ చేసి పిలిచేవాడట. అది స్వార్థంతో సహాయం చేశాడు. అది సరైన పద్ధతి కాదు. అదే రీతిగా సహాయం కోరే వారి గురించి మనం చాలా చాలా ఈ లోకంలో జాగ్రత్త పడుతూ ఉండాలి. ఒంటరిగా ఉన్న యాకోబుకు ప్రతి అవసరాలు తీర్చాడు. మన అవసరాన్ని కూడా మనకు దేవుని బిడ్డలకు కూడా సహాయం చేయగలడు. దావీదు చక్కటి మాట అన్నాడు, నీ సహాయము వల్ల మనం ఎత్తిన ప్రకారం దాడతాం, నీ సహాయం లేకుండా ఏమి చేయలేను. ఫిలిష్తీయుడైన గొలియాతు స్వరం విన్నప్పుడు ఇశ్రాయేల్ అంతా భయపడిపోతే నాకు ధైర్యం ఇచ్చింది నీవే కదా ప్రభువు అన్నాడు దావీదు. జయించే కృపనిచ్చాడు, స్తుతించాడు. ఆయన ఆపత్కాలంలో సహాయం కోరితే సహాయం చేయగలడు. ఒక బాలుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ మూడు రోజులు ఉందనగా నాన్నగారు పోయారట. అది పరిచర్య చేస్తూనే అనారోగ్య టైంలో ఎక్కువ చదువుకోలేదు, కానీ భక్తి గల బిల్ల కుర్రాడనమాట. పరీక్షలకు హాజరవ్వాల్సి వచ్చింది. ప్రతిరోజు బెంచి తుడిచి అక్కడ కూర్చొని, ప్రభువా ఇక్కడ కూర్చో, నా చేపట్టి రాయించు, నేను అసహాయ స్థితిలో ఉన్నాను, నీవే సహాయం చేయి, ఆపత్కాలంలో సహాయం చేస్తా అన్నారు కదా అని దేవుణ్ణి రోజు వినయంతో ప్రార్థిస్తే ప్రభు స్పష్టంగా చేయి పట్టి పరీక్ష రాయిస్తే మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడట. అది నిజంగా జరిగిన అనుభవం. అది నిజంగా ఆయన నమ్ముకున్న వాళ్ళకి తప్పకుండా నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై నాలుగు వచ్చిన వచ్చేటండి. ఆయన ప్రార్థించే వారికి అంత గొప్పగా సహాయం చేస్తాడని స్తుతించుకున్నారు. సైన్యంను జయించే రీతిగా ఆయన దీవిస్తాడు. స్వార్థపూరిత మనుషుల ద్వారా ఏ సహాయం అందనప్పుడు నమ్ముకోదగిన సహాయకుడు, గొప్ప సహాయకుడు మన ప్రభువే. మనం ఏర్పాటు చేయబడిన జనాంగం గనుక అద్భుతాలు పొందే జనాంగంగా ఉన్నాం. మరి అసాధ్యాలు సుసాధ్యాలు చేసే దేవుడు మనం నమ్ముకున్నాం. యెహోషాపాతు ఏమన్నాడు? ప్రభువా నాకు ఈ శక్తి చాలదు అన్నాడు. అని నీవే నా దిక్కు అన్నాడు. అదే రకంగా హిజ్కియా కూడా మొరపెట్టాడు, వెంటనే సహాయం అందుకున్నాడు. ఎండిన భూమిపై ప్రవాహం కృమ్మరిస్తాడు. మంచినీరు లేని చోట బావుల్లో నీరు లేనప్పుడు నీరుంటేనే నాగరికత పెరుగుతుంది, ఆ పంటలు కూడా పండుతాయి నీరుంటే. అయితే ఒకసారి సంసోను ఫిలిష్తీన్కి వాళ్ళందరినీ చంపి జయమిచ్చాక దాహంగా ఉన్నాడు. ప్రభువా నువ్వు నన్ను ఏర్పరచుకున్నావు, నేను నీ శత్రువుల్ని చంపాను, నేను అసహాయ స్థితిలో ఉన్నాను, దాహంగా ఉంది అని అడిగినప్పుడు, సమస్యలున్నప్పుడు, మరణ పొంచిన ఉన్నప్పుడు ఆయన ఏర్పరచుకున్నాడు వాగ్దాన పుత్రుడు కాబట్టి దేవుడు ఆ నిబంధన మర్చిపోలేదు.
ఎంత బలహీనుడైనప్పటికీ దేవుణ్ణి మొరపెడితే ఎంత చక్కగా సంసోను సహాయపడ్డాడో మనం ఆశ్చర్యపడచ్చు, సంతోషపడచ్చు. ఏర్పాటు చేయబడిన వాడైన సంసోనుకు నీటి ఊట పుట్టించాడు. దానివల్ల దాహం తీర్చి తెప్పరిల్లే ప్రాణం తెప్పరిల్లింది. హాగరు కూడా దప్పుకున్నప్పుడు చిన్నవాని మొర విన్నానని చెప్పాడు. ఆ ప్రక్కన నీటి ఊట ప్రక్కనే ఉంచుతాడు, నీటి ఊట దగ్గరగా అందుబాటులో ఉంచుతాడు. మొర్ర పెట్టడమే మన ఆలస్యం. ప్రభు మనం తప్పకుండా మన అవసరాలు తీర్చే దేవుడని మనం గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. మనం నిలిచిన చోటనే నీటి ఊటలు పుట్టించే దేవుడు మనకున్నాడు. ఎడారైన, అరణ్యమైన, ప్రతికూల పరిస్థితి అయినా, మరి ముళ్ళ పొదైనా చిన్నవాని మొర విన్నాడు. ఇశ్రాయేలుకు బండని చీల్చి నీరిచ్చాడు. అది అరణ్యంలో బండలోంచి సముద్రమంత నీరు నీటి కాలువలు రప్పించాడు. యాకోబు విను, దప్పుకుని వారి మీద నీటిని కుమ్మరిస్తాను. నీరుంటే పంట పండుతాయి, ఆహారం లభిస్తుంది. మనం ఏర్పరచుకున్న వారికి పోషణిస్తాడు, సంరక్షిస్తాడు. మనం స్తుతిస్తాం, మనకి ప్రవాహ జలాల్ని రప్పిస్తాడు. మన ప్రభు అంత గొప్ప దేవుడు. మన ప్రాతకాలపు ఆ ప్రాంత కరువును తొలగిపోయి సమృద్ధితో నింపాలని ప్రార్థించుకోవాలి మనం. ఏర్పరచబడిన వారికి దాహం, ఆకలి అన్ని తీరుస్తాడు. ఏర్పరచబడిన వంశంలో దేవుని కృమ్మరిస్తాడు. అందరిపై ఆత్మను కృమ్మరిస్తాడు. చాలా మంది ఆత్మను పొందుకుంటూ లేదని గుర్తు మనం నిండైన ఆత్మ నింపుదల లేని వారంగా గుర్తించుకుంటున్నామా? నీ బిడ్డలపై ఆత్మను కృమ్మరించాలని ప్రార్థించాలి. అపోస్తల కార్యం రెండు పదిహేడులో అంత్యదినముల్లో నా ఆత్మను కృమ్మరిస్తాను, యవనస్తులు దర్శనాలు, వృద్ధులు కళ్ళగంటారు, దాసులు ప్రవశిస్తారు, పిల్లలు దర్శనాలు చూస్తారు. అన్ని భవిష్యత్తులో జరగబోయే విషయాలు కూడా ప్రభువు తెలియజేసే పరిస్థితుల్లో ఉంటాం. ఒక సమావేశంలో దర్శనంలో ఆవహించినప్పుడు సూచిస్తే ఆ ఒక భక్తుడు చీకటి అంతా కూడా ఒక అగ్ని వచ్చి ఆ చీకటిని పారద్రోలినట్టు చూశాను ప్రార్థనలో ఉండగా అని చెప్పుకున్నాడు. నిజమే, అది అద్భుతాలు. మనం ఈ దినాల్లో కూడా చాలా అద్భుతమైన అనుభవాల్ని ప్రభు మనకి ఇస్తున్నాడు. ఆ దర్శనాలు ఇస్తూ ఉంటున్నాడు. ఒక అమ్మాయి బాగా చదువుతుంది, అమ్మాయికి రోజు ప్రార్థన చేసుకుంటుందట. వాళ్ళ నాన్నగారు నీకేమన్నా కలెక్టర్ నీవేమవుతావమ్మా అంటే నేను కలెక్టర్నే అవుతాను, ప్రభు నాకు చూపించారు, ఆ దేవుడు నాకు ఒక్క నేను ఇబ్బంది పడకుండా నాకు ఆ సీటు తప్పకుండా ఇస్తారని ప్రభు నాకు ఆ దర్శనాలు చూపించారని ధైర్యంగా ఉందట. నాన్నగారు ఏమో నీకు ఏదన్నా ఢిల్లీ అన్నా కోచింగ్ కావాలా నీకు కలెక్టర్ కంటే అక్కర్లేదు నాన్న, దేవుడు చెప్పాడు నాకు అని చెప్పారట. అంత నిబ్బరమైన విశ్వాసంతో ఆ బిడ్డ పొందుకుంటాం ఆశ్చర్యం కలిగిస్తుంది. అన్ని అనుభవాలు మనకు సాక్ష్యాలుగా కనబడుతున్నాయి. మరి నాకు రెండు సంవత్సరాల్లో కష్టపడతాను, నాకు జాబ్ కూడా వస్తుంది అని కూడా రోజు ప్రార్థించుకునేదట. అంత నిబ్బరమైన విశ్వాసిగా ఉన్నది. రాబో విషయాలు తెలియజేస్తాడు. దేవుడు ఏర్పరచుకున్న దైవజనులకు కూడా దర్శనాన్ని తప్ప నెరవేరుస్తాడు. ఆత్మను కృమ్మరించి నెరవేర్చే గొప్ప ప్రోత్సాహం ఇచ్చి సేవలో కూడా నడిపించిన భక్తులు ఎంతో మంది ఉన్నారు. అనామకులైన వాళ్ళు మరి ఎంతో పరిస్థితిలో ఉండేవాళ్ళు, దిక్కులేని వారిని కూడా ప్రభు దర్శించి గొప్ప సేవకులుగా చేయడం ఎన్నో సాక్ష్యాల ద్వారా మనం గమనిస్తున్నాం. నా నా సంతతిపై ఆత్మ కృమ్మరించమని మనం ప్రార్థించుకోవాలి. తప్పక భవిష్యత్తు చూపిస్తాడు. ఇక్కడ చక్కటి అధ్యాయం యెషయా పదకొండు ఒకటి రెండు అధ్యాయంలో ఎంతో అద్భుతమైన తలంపులు ఉన్నాయి. యెషయా ముద్దు నుండి చిగురు పుట్టును, యెహోవా ఏర్పరచుకున్న వారిపై ఆత్మను కృమ్మరిస్తాడు. అది మెనోరా ఏడు దీప స్తంభాలను సూచిస్తుంది. ఆ మధ్య స్తంభంలో మధ్య దీప స్తంభం లాగా ఆత్మ కృమ్మరిస్తే దానికి ఇటు పక్కకు అటుపక్క జ్ఞాన వివేకములు, తర్వాత మరి ఆ ఆలోచన బలములు ఇస్తాడు, భయభక్తులు కలిగి ఆత్మనిస్తాడు. మరి రైట్ సహోదరులు వాళ్ళందరూ క్రిస్టియన్సే. వాళ్ళు చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళే వాళ్ళు చక్కని ఆలోచనలు నేర్చుకున్నారు. వాళ్ళకి ఆకాశంలో ప్రయాణం చేయగలమనే ఆలోచన ఎలా వచ్చింది? ప్రభువే కదా కలిగించాడు. మనకు జరిగినటువంటి ఎన్నో రకాల సృష్టి ఇన్నోవేషన్స్ అన్నీ కూడా మరి మరి వాళ్ళు చేయగలిగినంత క్రైస్తవులే. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయోగాలు చేసిన వాళ్ళని, ఈ ప్రయోగాలు చేసిన వాళ్ళని మరి ప్రయోగాలను అన్ని హిందువులు కూడా అంతమంది అన్యులు వాడుకుంటారు. కానీ క్రైస్తవులు నచ్చట్లేదు. క్రైస్తవులు హింసించడానికి పూనుకుంటున్నారు. అయినప్పటికీ దేవుడు వివేష విశేషమైన జ్ఞానంతో ఒక్కొక్కరిని నింపి మరి ఎన్నో రకరకాల అనుభవాల్ని, కరెంటు బల్బు ఆల్వా ఎడిసన్ అతను కూడా మరి క్రైస్తవుడే, విశ్వాసి, అమ్మ అమ్మ ద్వారా ఎంతో స్ఫూర్తిని పొందాడు, ప్రోత్సహించబడ్డాడు. మరి ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ మరి బైబిల్ జ్ఞానము నేర్చుకున్నారు. ఆలోచన సఫలత చేసి బలమిచ్చేది కూడా దేవుడే. కొత్త ఆలోచనలు ఇస్తాడు. మరి దేవుని బిడ్డలకు కొత్త ఆలోచనలు, కొత్త జ్ఞానాన్ని ఇచ్చి పనులు చేసుకుంటాడు. గిద్యోను నేను ఎంతటి వాడిని, నేను నా వంశం ఎలాంటిదని తగ్గించుకొని దానికి చాటును దాక్కున్నప్పుడు ప్రభు బలాఢ్యుడాన్ని పిలిచి తనలో ఉండే శక్తిని గ్రహించి విజయాన్ని యుద్ధం చేయడానికి ఎన్నో మెళకువలనిచ్చి కుండ, దీపము, మరి బూర ఇవన్నీ ఇచ్చి అద్భుతమైనటువంటి విజయాన్ని కలిగించడానికి వనరులు వనరులు ఇచ్చి చాలా దిగ్విజయాన్ని ఇచ్చిన దేవుడు మన పట్ల కూడా అటువంటి జ్ఞానం ఇచ్చి మన మనల్ని అభిషేకించే దేవుడు. మనం మనం ఇతరుల సమాజానికి, సంఘానికి ఉపయోగపడేలాగా మన ఆలోచనల్ని సఫలపరుస్తాడు. ప్రపంచ దేశాల్లో చిన్న చిన్న వస్తువులు కూడా క్రైస్తవుల ద్వారా నిర్మించబడ్డాయని గుర్తించాలి. మత్తు మంది ఇంజ ఇంజక్షన్ కూడా కనిపెట్టింది క్రైస్తవుడే. మరి ఆదాముకు మత్తు మంది ఇచ్చి అవ్వ తయారు చేసిన అనుభవం తనకు స్ఫూర్తి ఇచ్చింది అన్నాడు. మనుషులు కనిపెట్టగలిగిన, క్రైస్తవులు కనిపెట్టగలిగిన కనిపెట్టలేనివి ఆయన ఇచ్చిన జ్ఞానము, బట్టే వాళ్ళు చేయగలిగారని మనం నమ్మాలి. వాళ్ళు చేయలేనిది ఏమీ లేదు. అసాధ్య సుసాధ్యాలు చేయడానికి దేవుని బిడ్డలను వాడుకుంటున్నాడు. మరి మరి సైతాను అణిచివేయడానికే ప్రయత్నిస్తుంది, కానీ ప్రభు మనల్ని ప్రోత్సహించి ఆయన బలమైనటువంటి శక్తి గల వారిగా మనల్ని నిలబెడతాడు. దేవుని ఆత్మ భయభక్తులు పుట్టించి ఆత్మ ఇస్తాడు. పిల్లలపై ఆత్మ కృమరించబడాలని దీనంగా ప్రార్థించాలి. ఆత్మచే ఆవరించబడిన బిడ్డలు దేవునికి భయపడి యోసేపులా ప్రవర్తించడం చూడగలము. సెల్ ఫోన్లుతో లీనమైపోయి నశించిపోతున్నారు ఈ యువతి ఆ యువతి యువకులు. అది మనం గ్రహించుకోవాలి. భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం ఇస్తాడు, ఏర్పరచబడిన వారిపై కృమ్మరిస్తాడు. దేవుడు ఇచ్చే ఆశీర్వాదము గొప్ప ఆశీర్వాదానికి వారసులుగా బిడ్డలు దీవిస్తాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు యాకోబు పన్నెండు మందికి దీవెనలు ఇచ్చాడు. దైవసేవకుడు యాకోబు దీవించిన రీతి ఎంత అద్భుతంగా ఉందో అది పదే పదే మనం చదువుకున్నప్పుడు మన ఎడల కూడా దీవెనలు ఆ రకంగా మన బిడ్డలకు ఉంచుతాడని మనం నమ్ముకుందాం. యోసేపు దీవెనలతో భూమి నుండి సూర్యచంద్రుల నుంచి ఫలాలు లభించాలని దీవించాడు. పర్వతాల దీవెనలు లభించాలన్నాడు. బెన్యామీను ప్రియుడు అన్నాడు. సంరక్షణంగా దేవుని వద్ద నివసిస్తాడని, ఆయన భుజములపై ఆశ్రమంగా భుజబలంతో దీవిస్తాడని ఉంది. ఎంత చక్కటి దీవెనలండి. పంతొమ్మిదో వచనంలో సముద్ర సమృద్ధి, ఇసుకలో దాచబడిన నిధులు ఇస్తా అంటే ఏంటి? ఇసుకలో ఏముంటాయి? మరి ఎడారిలో మరి పెట్రోల్ ఉండే అనుభవాలు ఉంటాయి కదా అరబ్ కంట్రీస్లో. మరి రహస్య ద్రవ్యాలు, శ్రేష్టమైన ఆహారం ఉంటుంది. సేవకులకు అటువంటి దీవెనలు, మనకు అర్థం కానటువంటి దీవెనలు ప్రభు దాచి మనకిచ్చే దేవుడు మనం నమ్ముకుందాం. అయితే ఆశీర్వాదం అంటే ఏంటి? ఒకనికి ధాన్య సమృద్ధి చెందని ఒక భాగం అన్నపానం పుచ్చుకుంటా ప్రసంగి రెండు పంతొమ్మిదిలో కష్టజీతం అనుభవించుట దేవుని ఆశీర్వాదం కలిగిందని తలంచుకోవాలి. సమర్థత కూడా ప్రభు ఇస్తాడని మనం నమ్ముకోవాలి. సమృద్ధి ఒక భాగం ప్రభువుకి అందించి మనకు మిగిలిన భాగాన్ని మనం వాడుకోవడానికి కూడా ఇష్టపడాలి. ద్వితీయోపదేశకాండ ముప్పై రెండు నాలుగులో ఆయన ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు. ఆయన కార్యము సంపూర్ణం చేసే దేవుడు. ఆయన చర్యలన్నీ న్యాయాలే. నిర్దోషి అయిన నమ్ముకుంటా సహాయకుడు, నీతిపరుడు, యథార్థవంతుడు. మోషే బాధ్యతగా ద్వితీయోపదేశకాండం రాశాడు. ఆయన రాసినప్పుడు ముప్పై ఒకటి అధ్యాయం చివరి భాగంలో ఆయన పరిపూర్ణంగా శాంతంగా పలికాడు. పూర్తిగా ఆయన ఆయన చేయగలిగిందంతా చక్కగా వివరించడానికి జ్ఞానం ఇచ్చి మోషేతో రాయించాడు. ఆయన నమ్మదగిన వాడు అని మోషే రాశాడు. అప్పుడప్పుడు ప్రతికూల పరిస్థితుల్లో అపనమ్మకం రాక తప్పదు. నమ్మదగిన దేవుడు, మనం ఏర్పరచుకున్న దేవుడు మనల్ని మరి గుర్తించుకొని మనల్ని ప్రతిష్ఠించుకున్న దేవుడు మనకి తప్పకుండా ఆశీర్వదిస్తాడని నమ్ముకుందాం. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు అన్నాం అన్నారు. మనం అందరం ధన్యులంగా ఉన్నాం. అందుకనే మనకు ప్రత్యేక దీవెనలు ఉంటాయని విశ్వసిస్తూ ఆయన హత్తుకుని భక్తితో జీవించడం నేర్చుకుందాం. మరి నలభై నాలుగు కీర్తన మరి యాభై వచనంలో, ఐదు ఆరు వచనంలో, నువ్వు నా వింటిని నమ్ముకున్ను కత్తి రక్షింపచాలదు కోరహపుత్రులు రచించారు. వింటిని నమ్ముకుంటే మనం రక్షించేది దేవుడే నమ్ముకోవాలి. ఆయనే శత్రువు చేతిలోంచి రక్షిస్తాడు. ద్వేషించే వారిని మధ్య సిగ్గుపడకుండా తల ఎత్తువాడు. ఎంత చక్కటి అనుభవంతో రాశాడు. ఎటువంటి వారమైనా దేవుడు నమ్ముకుంటే, మన పౌలు కూడా ఎంత పద్నాలుగు ఉత్తరాలు రాసినప్పుడు ఆ పత్రికలన్నింటిలో కూడా ఆయన ఎంతో చక్కటి విశ్వాసాన్ని కనపరిచాడు. కృపలో జీవించటం అన్ని ఎక్కువగా ఆ భావాల్ని ఎన్నుకున్న వారికి దీవెనలు ఉన్నాయని కూడా తను స్పష్టంగా చూపించాడు. ఎన్నో శ్రమలు పడ్డాడు పౌలు కూడా. ఎలా ఆధారపడాలో నేర్చుకున్నాడు. శ్రమ అందుకే మేలైనని దావీదు అన్నట్టుగానే ఈ శ్రమల ద్వారా ఆయన నడిపించబడిన అనుభవంతో చాలా చక్కటి పత్రికలు రాయగలిగాడు. మరి రిచర్డ్ వర్మ్బ్రాండ్ కూడా నువ్వు ఎలా జీవించావు నువ్వు అని తను పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండి ఉన్నప్పుడు నేను ప్రాక్టికల్ గా క్రియాత్మకంగా దేవుని గురించి ఎక్కువగా అనుభవపూర్వకంగా తెలుసుకున్నా అని గొప్పగా అనేక ప్రాంతాల్లో గొప్ప రీతిగా తన సాక్ష్యం ఇవ్వడం మనం గమనిస్తాం. గొప్ప భక్తులందరూ కూడా వాళ్ళ అనుభవాలు ఇవే. మరి ఆ జిమ్ మిలేట్ ఆయన మరి ఈక్వేటర్ దగ్గర స్నేహితులతో వెళ్ళి సేవ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ అందరినీ చంపేస్తారు. అయితే అతని భార్య మళ్ళీ అదే ప్రాంతంకి వెళ్ళి పని కొనసాగించి ఆ భర్త చంపిన ఆ ప్రజల మధ్య సేవ చేసి వారందరినీ కూడా ఆత్మజాలలుగా రక్షించుకుంది. అది గొప్ప చరిత్ర మిగిలిపోయింది. రెండో తిమోతి ఒకటి పన్నెండులో నిజంగా మరి ఒరిస్సాలో చనిపోయినటువంటి స్టెయిన్స్ భార్య కూడా వాళ్ళ మన చీరలు కట్టుకుంటూ అక్కడ కుష్ఠరోగుల మధ్య భర్త ఇద్దరు బిడ్డలను కోల్పోయి ఉన్నప్పటికీ తను ఎంత నమ్మకంగా శత్రువులను క్షమించి ఆ రకంగా సేవ చేయడం కూడా ప్రభు ప్రేమకు, ప్రభు ఏర్పరచుకున్న వారి యొక్క జీ జీవితానికి నిదర్శనమే కదా. రెండో తిమోతి ఒకటి పన్నెండులో నేను నమ్మిన వారిని ఎరుగుదును, సిగ్గుపడను అన్నాడు. నేను అప్పగించింది రాబో దినాల్లో కాపాడగల నమ్ముచున్నా అన్నాడు. వివిధ భక్తులు అవ్వచ్చు కానీ వాళ్ళ అనుభవాలు ఒకటే. నేను నమ్మిన వాడు నన్ను సిగ్గుపరచడని మన జీవితాల్లో కూడా నమ్మితే మనం సిగ్గుపరచడు. శత్రువులు ఎదుట ఆహారం పెట్టే దేవుడు. Taste and see that the Lord is good. రుచి చూచి ఎరిగి ఉండాలి. మరి ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అది నూట ఇరవై ఒకటి కీర్తనలో ఆరు సార్లు ఉంది. కాపాడువాడు కాపాడువాడని మనల్ని కాపాడే దేవుడున్నాడు. చివరిగా ఆత్మను అప్పగించుకున్నప్పుడు ఉన్న దాంట్లోనే సేవ చేస్తే ఆయన కార్యాలు నమ్మికతో విశ్వాసంతో చేస్తూ ఉన్నప్పుడు మనకి ఆశీర్వాదాల కృమ్మర గుంపు చూస్తాం. క్రీస్తు ప్రేమ నుండి ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. మరి the బ్రై the bright అనే ఒక ఆయన అంటే క్యాంపస్ క్రూసైడ్స్ జరిపాడు. ఆత్మ సంపాదన ధ్యేయము నా లక్ష్యం అన్నాడు. నిజంగానే ఎంతో మంది భక్తులు ఆత్మ సంపాదన కోసం విదేశ విదేశాల మిషనరీస్ గా హతసాక్షులైన అనుభవాలు చూస్తున్నాం. శిష్యులు కూడా హతసాక్షులయ్యి ఆయా ప్రాంతాలు బూదిగంతల వరకు సాక్షులుగా ఉండమన్నప్పుడు ఉన్నారు. వారు హతసాక్షులయ్యారు, చరిత్ర సృష్టించారు, తలక్రిందులు చేసేవారిగా ఉన్నారు. మనల్ని కూడా అటువంటి స్థితిలో ఉండటానికి దేవుడు కోరుకుంటున్నాడు. ఫిలిప్పీ ఒకటి ఆరులో సువార్త విషయం పాలువారిగా ఉండాలి. సత్క్రియలు ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు కొనసాగించాలి. మనం కూడా మనం చేపట్టినటువంటి విశ్వాసాన్ని అంతవరకు కొనసాగించే వారిగా ఉండాలి. మనల్ని ఏర్పరచుకున్న జనాంగమై ఉన్నాం. ప్రభు ఏర్పరచుకున్న వాళ్ళని ఎన్ని దీవెనలు ఇస్తారు. ఆ భయంకరమైన అరణ్య ప్రాంతాల్లో కూడా నీటి ఊటను పుట్టించగలిగిన సమర్థుడు ప్రభువు. మన జీవితాల్లో ఉండేటువంటి కరువులను తీసివేయగల దేవుడు, మనల్ని పోషించగల దేవుడు, సంరక్షకుడు. అటువంటి గొప్ప దేవుని వాగ్దానాలు ఈ దినాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అట్టి వాగ్దానాలు నమ్ముకుని ధన్యులంగా జీవిస్తూ నిత్యత్వం వరకు భక్తితో సాగిపోదాం. అందులో జీవితంలో అద్భుతాలను చవి చూద్దాం. అటు కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించుగాక. ఆమేన్.